మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం క్రిస్మస్ సందేశములు అనే అంశంలో 9వ అంశంగా 2024 మహిమా సంవత్సరం 2024 is a glorious year అనే అంశాన్ని ధ్యానించుకుందాము. మనం నోటితో ప్రకటించుకోవాలండి. మానవుడు హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని రక్షణ పొందుతాడు అని రోమా 10:10 ఉంటుంది. నోటితో మీరు మంచి వాక్యాలు, దేవుని వాక్యాలు ప్రకటించుకోనండి. చెప్తున్నాను చూడండి. నేడు ఇంటికి రక్షణ వచ్చినది, నేడు మా ఇంటికి రక్షణ వచ్చినది. ప్రభువే మా బిడ్డలందరికీ ఉపదేశం చేస్తాడు. ప్రియమిత్రుడా, నీకు సర్వదా శుభమగునుగాక. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లి ఆరోగ్యముగా సుఖముగా ఉందుగాక. యేసు ప్రభు పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత. నేను ఒకరికి అప్పిస్తాను కానీ అప్పు తీసుకోను. దేవుడు నన్ను తలగా ఉంచుతారు, తోకగా ఉంచరు. నేను యేసు ప్రభుకి సాక్ష్యంగా ఆయన నాటిన నీతి వృక్షంగా నేనున్నాను. నన్ను దేవుడు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చారు. దేవుడు పరిశుద్ధ ఆత్మని నాకిచ్చి నా హృదయంలో ఆయన నివసిస్తూ నీతి మార్గంలో నన్ను నడిపిస్తూ ఉన్నాడు.
అసలైన ఆశీర్వాదం ఏంటంటే పరిశుద్ధ ఆత్మని పొంది మన హృదయంలో పరిశుద్ధ ఆత్మ నివసిస్తూ దేవుని వాక్యాన్ని చదివించి దాని ప్రకారం మనం జీవించేలాగా చేయడం అన్నమాట. అప్పుడు మనం యేసు ప్రభుకి సాక్షులుగా ఉంటాం, మనం ప్రకాశించాలి. యెషయా గ్రంథం 60వ అధ్యాయం ఈరోజు ధ్యానించుకుందామండి. అక్కడ ప్రభు మనల్ని పిలుస్తున్నారు, సియోను లెమ్ము ప్రకాశించు. సియోను అంటే మీ పేరే అండి, పెట్టుకోవాలి. జసింతా లే ప్రకాశించు. ప్రభు యొక్క వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది, దేవుని మహిమ తేజస్సు నీ మీద ప్రకాశిస్తుంది. లే, నువ్వు ప్రకాశించు. లోకమంతా కూడా ధరణిని చీకట్లు కమ్ముకొని ఉన్నాయి. అవినీతి, దౌర్జన్యము, హింస, ఈ చీకటి కమ్ముకొని ఉంది. కానీ నీ పైన ప్రభు యొక్క కాంతి ప్రకాశిస్తుంది. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నారండి. ఈ సంవత్సరము దేవుని యొక్క కాంతి మీ మీద ప్రకాశిస్తుంది. దేవుని యొక్క ప్రేమ, దేవుడంటే ప్రేమ, నీతి, దేవుని యొక్క కరుణ మీపై ప్రకాశిస్తుంది. కనుక మీరు అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రజలందరూ మీ దగ్గరకు వస్తారు, ఎందుకంటే దేవుని యొక్క మహిమ మీ మీద ప్రకాశిస్తూ ఉంది. ఎక్కడెక్కడి నుంచో సాగర సంపదలు మీ దగ్గరకు వస్తాయి. దేవుడు ఒక వ్యక్తిని పిలిచినప్పుడు ముందు ఆ వ్యక్తిని మహిమతో నింపుతాడండి. దేవుని యొక్క మహిమ అంటే దేవుని వాక్యమే, పరిశుద్ధ ఆత్మ. ఆయన వచ్చినప్పుడు యేసుక్రీస్తుని మన హృదయంలో ప్రతిష్ఠింపజేస్తాడు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు యేసుప్రభుని తీసుకొస్తారు. యేసుప్రభు వచ్చినప్పుడు తండ్రి కూడా వస్తారనమాట. అందుకే యోహాను సువార్త 14 మీరు చదివితే 15 వచనం నుండి కడరా భోజన సమయంలో యేసుప్రభు చెప్తారండి, చాలా ముఖ్యమైనదన్నమాట. మీరు నన్ను ప్రేమించినచో నా ఆజ్ఞలు పాటిస్తారు, నేను తండ్రిని ప్రార్థిస్తాను, అప్పుడు తండ్రి మీతో ఎల్లప్పుడూ ఉండడానికి మరొక ఆదరణకర్తని, అంటే నాలాంటి ఇంకొక ఆదరణకర్తని మీకు ఇస్తారు. ఆయన సత్య స్వరూపి అయిన ఆత్మ. లోకం ఆయనను ఎరగదు కనుక ఆయనను పొందజాలదు, మీరు ఆయనను ఎరుగుతారు కనుక మీరు ఆయనను పొందుతారు. సత్య స్వరూపి అయిన పరిశుద్ధ ఆత్మ మనలోకి రావాలండి. అప్పుడు మనం సత్యమే మాట్లాడతాం, సత్యమే జీవిస్తాం. Truth will set you free అని యేసుప్రభు చెప్తారు. సత్యము మిమ్మల్ని విడిపిస్తుంది, మీకు విడుదలనిస్తుంది అని. ఆ సత్యం ఏంటంటే దేవుని యొక్క వాక్యం. నేనే సత్యం అన్నారు. దేవుని యొక్క వాక్యం మనల్ని విడిపిస్తుంది అన్నమాట.
ఆ సత్య స్వరూపైన ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు ఒక్కొక్క వాక్యాన్ని మనకి చూపిస్తాడండి. 97లో పరిశుద్ధాత్మ నాలోనికి వచ్చినప్పుడు నా ఆత్మ కన్నులు తెరిచారు. బైబిల్ చదువుతుంటే ఇవన్నీ బైబిల్లో ఉన్నాయా, నేను ఇన్ని సంవత్సరాలు ఏం చేశాను అని అనిపించింది అనమాట. సైతాన్ చేసేది ఏంటంటే మన కన్నులు, అంటే ఆత్మ కన్నులు, శరీర కన్నులు కాదు. ఈ హృదయాన్ని ఆత్మ అంటారు. ఆత్మ కన్నులు మూసేసి బైబిల్ చదవకుండా మనల్ని లోక చీకటిలో ఉంచేస్తాడనమాట. కానీ పరిశుద్ధ ఆత్మ వచ్చినప్పుడు మన ఆత్మని ఆవరించి గర్భం ధరించి కని ఆత్మ కన్నులు తెరిచి మనం బైబిల్ చదివేలాగా చదివించి అలా నీతి మార్గంలో నడిపిస్తాడనమాట. ఒక్కొక్కటి చూడండి ఎట్లా సత్యము మిమ్మల్ని స్వతంత్రులను చేస్తుంది. The truth will set you free అంటారనమాట. అంటే ఒక్కొక్క సత్యం మీరు తీసుకోవాలి. ఏంటి ఏ సత్యాలంటే, ఏసు రక్తం మనల్ని ప్రతి పాపం నుంచి కడిగేస్తుంది. ఆ సత్యం మీరు తెలుసుకున్నప్పుడు మీరు ఏసు రక్తంలో మీ పాపాలన్నీ కడుక్కుంటారు ఆయన సన్నిధిలో ఒప్పుకొని. అప్పటి వరకు మీరు పాపం ఒప్పుకోరు అనుకోండి, మీలో పాపం ఉంటే సైతాన్ ఏమంటాడంటే నువ్వు పాపి, నువ్వు పాపి, నువ్వు పాపి అంటాడు. నీ బ్రతుకెందుకు, నువ్వు చచ్చిపో అంటాడనమాట. కానీ ఈ వాక్యం పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు చెప్తారు, నువ్వు పాపి కాదు, ఏసు రక్తంలో నీ పాపాలన్నీ కడగబడ్డాయి, ఏసు సిలువకి నీ పాపాన్ని కొట్టేశారు, ఆయన పాప పరిహార బలిగా నీ కొరకు మరణించారు, యేసు ప్రభు పుట్టింది నీ పాపాన్ని తన మీద వేసుకొని సిలువకి కొట్టడానికే, నువ్వు పాపి కాదు అని. ఇంకా రోమా 5:9లో యేసు రక్తం నిన్ను నీతిమంతులుగా చేసింది, నువ్వు నీ పాపాలు క్షమించబడ్డాయి. ఎఫెసీ 1:7లో నీ పాపములు క్షమించబడ్డాయి, నీకు విడుదల పాపం నుంచి. పాపం చేసిన ప్రతివాడు సైతానికి దాసుడవుతాడు. దొంగ దొంగతనం చేసినప్పుడు ఎలా పోలీసులు అరెస్ట్ చేసి చెరసాల్లో పెడతారో అలా అన్నమాట. కానీ యేసు రక్తంలో కడగబడినప్పుడు మనకి పాప క్షమాపణ. అంతేకాదండి, మనకి యేసు ప్రభు తన నీతి వస్త్రాన్ని ఇస్తాడనమాట. ఆ నీతి వస్త్రంతో మనల్ని కప్పుతాడు. అప్పుడు మనము యేసు ప్రభు యొక్క బిడ్డలుగా ఉంటామన్నమాట. తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు తండ్రి మురికి బట్టలు తీసేసి విలువైన వస్త్రాల్ని కట్టబెట్టి ఉంగరాన్ని ఇస్తాడు, అంటే అధికారాన్ని ఇస్తున్నాడు. అలాగే మీరు ఆది కాండంలో చదివితే 41వ అధ్యాయంలో యోసేపు అప్పటి వరకు జైల్లో ఉన్నాడు కదండి. సైతాన్ కూడా మనల్ని చెరసాల్లో బంధిస్తాడు పాపం చేసినప్పుడు. కానీ అక్కడి నుంచి యేసు ప్రభు మనల్ని విడిపించి మనకి అధికారాన్ని ఇస్తున్నాడు. యోసేపుని గవర్నర్గా చేస్తాడు 41:41లో ఫరో రాజు చేసి విలువైన వస్త్రాల్ని కట్టబెట్టి ఉంగరాన్నిచ్చి యోసేపుని ఐగుప్తుకి గవర్నర్గా ప్రకటిస్తాడు. అంటే ఒక్క నిమిషంలో ఎంత అధికారం వచ్చింది చూడండి. ఆ అధికారం ఏంటో మనం తెలుసుకోవాలి. యేసు ప్రభు శిలువ మరణం ద్వారా మనకి పాపక్షమాపణ అది తెలుసుకొని యేసు రక్తంలో కడుక్కోవాలి. అప్పుడు మనకు ఆయన నీతి వస్త్రాన్ని ఇచ్చారు. ఇచ్చి అంతేకాక మనకి అధికారాన్ని ఇస్తున్నారనమాట. మీరు దర్శన గ్రంథంలో చదివితే ఆయన మనల్ని తన రక్తంలో కడగడమే కాదు, మనల్ని యాజకులుగా అభిషేకించాడు. అధికారాన్ని ఇస్తున్నారనమాట. అధికారాన్ని ఇచ్చి మనల్ని పంపిస్తూ ఉన్నారు. ఎలా పంపిస్తున్నారంటే మార్కు సువార్తలో 16:15లో మీరు ప్రపంచమంతటా వెళ్ళి సువార్తను బోధించండి, విశ్వసించు వారు అద్భుత శక్తులు కలిగి ఉంటారు, నా నామంలో దయ్యాల్ని వెళ్ళగొడతారు, అన్ని భాషలు మాట్లాడతారు, పాములనెత్తి పట్టుకుంటారు, ప్రాణాపాయం ఏది తిన్నా త్రాగినా మీకు హాని కలగదు, మీరు రోగుల మీద హస్తం ఉంచినప్పుడు వాళ్ళకి స్వస్థత కలుగుతుంది. ఇదంతా కూడా నా విషయంలో నెరవేరిందండి, దేవుడు తన పరిశుద్ధ ఆత్మని ఇచ్చిన తర్వాత. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. బైబిల్ చదువుకొని వీటి ప్రకారం మనం జీవిస్తే సైతాన్ మనల్ని ఎప్పుడు నిందించడు, నువ్వు పాపి అని. నేను పాపి కాదు, యేసు రక్తము నన్ను నీతిమంతులుగా చేసి యేసు ప్రభు నాకు రక్షణ వస్త్రాన్ని ఇచ్చాడు. అంటే ఆయన పిల్లలు అన్నమాట. అంతేకాదు, పరలోకానికి వెళ్ళి యేసు ప్రభు తన రక్తం తండ్రికి ఇచ్చి మన కొరకు ప్రార్థించి పరిశుద్ధాత్మనివ్వమని చెప్పి ఆ పరిశుద్ధాత్మని తీసుకొని ఆయన మనకి పరిశుద్ధాత్మనిచ్చారనమాట. మన హృదయంలోనికి పరిశుద్ధ ఆత్మ వెళ్ళినప్పుడు మనం దేవుని దత్తపుత్రులు అవుతున్నాం అన్నమాట. గలతీ 4:4-7 వరకు మీరు చదివితే దేవుడు తన కుమారుని ఆత్మను మనలో పంపించడం ద్వారా మనము ఆయన దత్తపుత్రులు అవుతున్నాము. దేవుని అబ్బా తండ్రి అని పిలుస్తున్నాం. అంటే దేవునికి మనం పిల్లలు అవుతున్నాం. మీరు పిల్లలు కనుక మీరు వారసులు అంటున్నారు. అప్పుడు క్రీస్తు తోడి వారసులు. ఇంకా రోమా 8లో మీరు చదివితే 15-16లో మీరు క్రీస్తు తోడి వారసులు అని చెప్తున్నారు. ఇవన్నీ మనం నోటితో ఒప్పుకోవాలండి. మనము పరిశుద్ధాత్మని పొందినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు సహాయంతో మనం పరలోక తండ్రిని అబ్బా, నాన్న, డాడీ, అప్ప అని పిలుస్తున్నాం. ఆయన పిల్లలుగా మనకెంత అధికారం ఉంటుందండి ఈ లోకంలో. మనం దాసులు కాదు, ఇంకా పాపానికి దాసులు కాదు, సైతానికి దాసులు కాదు, పరలోక తండ్రి పిల్లలు. మన ఇంట్లోనే చూడండి, మన ఇంట్లో పని వాళ్ళు ఉంటారు కదా, నమ్మకంగా 22 సంవత్సరాల నుంచి మరి మా ఇంట్లో పనిచేస్తూ ఉందండి లక్ష్మి అని. ఎంత నమ్మకం. వాళ్ళ చెల్లెల తర్వాత వచ్చారు. అల్మారా తాళాలు కూడా నేను వాళ్ళకి ఇస్తాను, ఏమి నేను పట్టించుకోను, అంత నమ్మకం. కానీ వాళ్ళు అడగకుండా ఏది తీసుకోరు కదండి. అల్మారా నుంచి లాకర్ తెరవరు, మిగతా బట్టలన్నీ సర్ది పెడతారనమాట. కానీ మా పాప చిన్నగా ఉన్నప్పుడు 4th class ఏమో అనుకుంటాను, నాకు గుర్తుంది. లాకర్ తెరిచి నెక్లెస్ పెట్టుకొని మమ్మీ బాగుందా అని. అయ్యో ఏంటమ్మా ఎక్కడి నుంచి తెచ్చావంటే లాకర్ తెరిచి పెట్టుకొని వచ్చాను. చిన్నపిల్ల, నేను అనుకోలేదన్నమాట. అదేంటి నన్ను అడగకుండా లాకర్ తెరిచి తీసుకున్నా, నేను ఎందుకు అడగాలి, నేను నీ కూతుర్ని, నీదంతా నాది, నేను అడగాల నిన్ను అని. అదే పని మనిషి ఎంత నమ్మకమైనా అలా చేస్తే నేను ఊరుకోను కదా. అంటే పనివాళ్ళు పనివాళ్లే, వారసులు కాదు, ఎంత నమ్మకంగా ఉన్నా కూడా. కానీ పిల్లలు వారసులు అవుతారు ఎంత చెడ్డగా ఉన్నా సరే. మన పిల్లలకి మనదంతా వాళ్ళు వారసులు అయిపోతారు. వాళ్ళు ఎంత చెడ్డగా ఉన్నా సరే మనదంతా వాళ్ళదే అన్నమాట. అలా పిల్లలు దాసి ఆ లెవెల్ నుంచి, దాసుడు లెవెల్ నుంచి పిల్లల లెవెల్లోనికి దేవుడు మనల్ని తీసుకొని వచ్చారండి యేసుక్రీస్తు ద్వారా అన్నమాట. ఆయన శిలువ మరణం ద్వారా పాప క్షమాపణ. ఇవన్నీ మీరు నోటితో ఒప్పుకొనండి. నూతన నిబంధనలో ఉన్న వాగ్దానాలు అన్నమాట. హెబ్రీ పత్రిక 8లో 10 నుంచి 12 వరకు నూతన నిబంధనలో మనకి దేవుడు చేసిన వాగ్దానాలు. ఇప్పుడు తెలంగాణలో కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, మరి బస్సు అంతా ఫ్రీ స్త్రీలకి అని చెప్తా ఉన్నారు. వాగ్దానము, ఆ వాగ్దానాన్ని వాళ్ళు నెరవేర్చాలి, నెరవేరుస్తున్నారు అనమాట. దేవుడు చేసిన వాగ్దానం ఏంటంటే మనకి యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా పాపక్షమాపణ. అది మన నోటితో ఒప్పుకోవాలి, దాన్ని చదవాలి, ముందు బైబిల్ని చదవాలి. చదవకుండా గుడ్డిగా ఇంకా సైతానికి దాసులుగా మనం ఉండకూడదు. బైబిల్ చదువుకునే సంవత్సరంగా ప్రకటించుకునండి. ఆ తర్వాత పరిశుద్ధ ఆత్మని దేవుడు మన హృదయాల్లోనికి పంపించి ఆ పరిశుద్ధ ఆత్మ మనల్ని నడిపిస్తారు. ఇంకా వేరే వాళ్ళు బోధించే అవసరం లేదు. అందుకే పాత నిబంధనలో ఎంతోమంది ప్రవక్తలు, 16 మంది ప్రవక్తల్ని దేవుడు లేవనెత్తారు సందేశాన్ని ఇవ్వడానికి. నూతన నిబంధనలో ప్రవక్తలు లేరు, ఎందుకంటే దేవుడే మన హృదయంలో నివసించి మనకి వాక్యం ప్రకారం మనల్ని నడిపిస్తాడనమాట. కనుక వాక్యాన్ని చదవాలి. ఈ సంవత్సరము మీరు బైబిల్ సంవత్సరంగా ప్రకటించుకోనండి. ఎంత వాక్యం మీలో ఉంటుందో అంత పరిశుద్ధాత్మ, అంత పరలోక తండ్రి, ముగ్గురు అనమాట. యోహాను 14:23లో ప్రభు చెప్తారు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమించబడతాడు. అప్పుడు నేను, తండ్రి, పరిశుద్ధాత్మ ముగ్గురం కూడా మీ హృదయంలో నివసిస్తాం. ఇది అసలైన ఆశీర్వాదం అండి. యేసు ప్రభు పుట్టుక నుంచి ఆశీర్వాదాలు పెంతెకోస్తు వరకు మీరు చూస్తే యేసు ప్రభు పుట్టినప్పుడు మీకు లోకరక్షకుడు పుట్టాడు. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టాడు. ఆ రక్షకుడు దేని నుంచి రక్షిస్తాడంటే మనల్ని పాపం నుంచి, నరకం నుంచి రక్షిస్తాడు. యేసు అనగా ఆయన తన ప్రజలను వారి పాపం నుండి విడిపించును. మత్తయి 1:21 అది చదువుకొని, ప్రభువా నన్ను ఈ పాపం నుంచి విడిపించండి, ఈ త్రాగుడు నుంచి విడిపించండి, ప్రభువా ఈ ధనాశ నుంచి విడిపించండి, ఇలా చెడు మాటలు ఇతరుల గురించి మాట్లాడడం దాని నుంచి విడిపించండి. మీరు ఏది ఒప్పుకుని నన్ను విడిపించండి, విడిపించడానికే కదా మీరు వచ్చారు, నాకు ఈ అనారోగ్యం నుంచి నాకు విడుదల దయచేయండి ప్రభువా. మనం అడగాలి, తప్పకుండా ప్రభు చేస్తారండి. ఏది చేస్తానని చెప్పారో అది చేస్తారనమాట. ఆ తర్వాత యేసు ప్రభు పునరుత్థానం కావడం ద్వారా మనందరికీ పునరుత్థానం అన్నమాట. 1 కొరింథీ 15 మీరు చదివితే 20 నుంచి, తొలి ఫలము క్రీస్తు. దేవుడు క్రీస్తుని ప్రథమ ఫలంగా లేవనెత్తారు మరణం నుంచి. మళ్ళీ ఫలాలు ఎవరంటే మనం. క్రీస్తుని లేవనెత్తిన ఆ దేవుడు మనల్ని కూడా లేవనెత్తుతారు. మనం ఇంకా ఆ సమాధుల్లో ఉండం, మనకి కూడా పునరుత్థానం. క్రీస్తు ఎలా పరలోకానికి వెళ్ళారో మనం కూడా వెళ్తాం. నేనే మార్గం అని చెప్పారు, మనం కూడా వెళ్తాం. కానీ క్రీస్తులాగా మనం కూడా దేవుని చిత్తం చేయాలి. అందరూ కాదు, దేవుని చిత్తం చేయాలి అన్నమాట. క్రీస్తు వెళ్ళి మనకి పరిశుద్ధాత్మనిచ్చారు. ఆ పరిశుద్ధాత్మ మనల్ని దేవుని కొరకు ప్రకాశించేలాగా చేస్తుందన్నమాట. ఇక్కడ ఈ పరిశుద్ధాత్మని పొందాలి. మీ దేహం దేవుని ఆలయంగా ఉండాలి. మీ దేహంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఉండాలి. బైబిల్లో పాత నిబంధన అంతా తండ్రి మాట్లాడారు, ఆయన ఉండాలి. 4 సువార్తల్లో యేసు ప్రభు మాట్లాడారు, ఆయన ఉండాలి. మరి అపోస్తుల కార్యాల నుంచి ప్రకటన గ్రంథం వరకు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడారు, ఆయన ఉండాలి. ఆది గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం వరకు మన హృదయంలో అంతా కూడా రాయబడి ఉండి దాన్ని పాటించాలి. నేనేం చెప్పాలి ప్రభా ఈరోజు అన్నప్పుడు ప్రభు చెప్తున్నారు, అమ్మ ముందుగా మారల్ కోడ్ 10 ఆజ్ఞలు ప్రతి ఒక్కరికి అన్నమాట. ఇక్కడ హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయాలి. మీరు బైబిల్ చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ మీలో ఉంటే ఆయన మీ హృదయంలో రాస్తాడనమాట. దాన్ని మనం పాటించాలి. ఈ సంవత్సరం సత్యమైన సంవత్సరంగా ఉండాలి. నా నాలుక సత్యమే పలకాలి. ఈ సంవత్సరం నా కన్నులు పరిశుద్ధమైన కన్నులుగా ఉండాలి. యేసు ప్రభు యొక్క కన్నులుగా ఉండాలి. యేసు ప్రభు యొక్క చెవులు దేవుని యొక్క స్వరాన్ని వినాలి. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు తండ్రి స్వరాన్ని విని దాన్నే చేశాడండి. యోహాను 14:10 చెప్తాడు, మా నాన్న ఏం చెప్పాడో విని అదే నేను మాట్లాడుతున్నాను.
ఒక్క మాట చాలండి, మీకు విడుదల కావాలి సైతాన్ నుంచి అంటే ఒక్క మాట. లోపల మీ నాన్న తండ్రి దేవుడు ఏం మాట్లాడుతున్నారు, పరిశుద్ధాత్మ ఏం మాట్లాడుతున్నారు, యేసుప్రభు ఏం మాట్లాడుతున్నారు విని దాన్నే మీరు మాట్లాడారనుకోండి, ఈ లోకంలో దేవుని రాజ్యం వస్తుందండి. నా తండ్రి ఏం చేయమని నాకు చెప్పారో చూపించారో నేను దాన్నే చేస్తున్నాను అంటారనమాట. ఏది చేసినా ఏది మాట్లాడినా నా తండ్రి చెప్పినట్లుగానే చేశాను. అదే దేవుని చిత్తం చేయడం అన్నమాట. మన సొంత చిత్తం చేయకూడదండి, దేవుని చిత్తం మనం చేయాలి. ఈరోజు ఒక వ్యక్తి గురించి చెప్తాను. రెండో రాజుల గ్రంథంలో 2వ అధ్యాయం నుంచి 4వ అధ్యాయం ఇంకా 6 వరకు కూడా మనం చూడొచ్చండి. ఎలీషా అన్నమాట. ఎలీషాని దేవుడు తన మహిమతో నింపుతారండి. ఆయన గురువు గారు ఎలీషా గురువు ఏలియాకి ఎలీషా 5 సంవత్సరాలు సేవ చేస్తాడు. ఆ గురువు గారిని ఆయన గమనిస్తాడనమాట. గురువు గారి యొక్క పని ఏంటంటే ఎప్పుడూ దేవుని సన్నిధిలో ఉండి దేవుని యొక్క స్వరాన్ని వినడం, దేవుడు ఏది చెప్తే అది చేయడం, అంతేకాని ఈ లోకంతో ఏ సంబంధం లేకుండా ఉంటాడండి ఏలియా. దేవుడు ఇది చెయ్యి అంటే అది చేసేవాడు అనమాట. చూస్తాడు. అలాగే ఈయన కూడా ట్రైనింగ్ అవుతాడు. నీ యొక్క ఏ అభిషేకం, ఏ శక్తి, దేవుని శక్తితో నీవు దేవుని చిత్తం చేసావు, నాకు కూడా అదే కావాలి. అప్పుడు ఆయన పరలోకానికి వెళ్తున్నప్పుడు నువ్వు చూస్తే నేను పరలోకం వెళ్ళడము, ఆ శక్తిలో రెండొంతలు కావాలంటాడనమాట. 2వ రాజులు 2:9 నువ్వు దాన్ని పొందుతావు. ఏలియా కొరకు దేవుడు అగ్ని రథాల్ని పంపించి, అగ్ని గుర్రాలు లాగుతున్నాయి, అగ్ని దేవదూతలు అది పంపిస్తాడు. ఏలియా అందులోనికి ఆయన ఎత్తబడతాడనమాట. అంటే పరిశుద్ధ ఆత్మ గాలి ద్వారా అది చూస్తాడనమాట ఎలీషా. ఏలియా అలా వెళ్తున్నప్పుడు ఆయన యొక్క అంగి కింద పడుతుంది, అది తీసుకుంటాడు. చూశాడంటే అగ్ని రథాల్ని, అంటే ఈ కన్నులతో కాదండి, ఆత్మ కన్నులతో దేవునికి సంబంధించిన దేవదూతలు, అగ్ని రథాలు, లేకపోతే పరలోకము, పరలోక తండ్రి దర్శన గ్రంథం చూడండి. ఇదంతా కనబడిందంటే ఈ కన్నులతో కాదండి. ఈ కన్నులు ఈ లోకానికి మూసివేయబడినప్పుడు, ఈ లోకానికి మరణించినప్పుడు, శరీరానికి మరణించినప్పుడు మన ఆత్మలో ఎదుగుతుంటాం అన్నమాట. ఆ తర్వాత చూడండి, ఎలీషా టైంలో కూడా మరి ఇజ్రాయెల్ దేశాన్ని, ఉత్తర ఇజ్రాయెల్ దేశాన్ని అహాబ్ రాజు తర్వాత ఆయన కొడుకులు పరిపాలిస్తారనమాట. రెండో కొడుకు యెహోరాం చీకటి, ఇజ్రాయెల్ దేశం అంతా చీకటి. ఆ టైంలో ఈయన ఒక ఆశీర్వాదకరంగా ఉన్నాడండి. యెరికో పట్టణానికి వచ్చిన ప్రజలు చెప్తారు, అయ్యా ఈ నీళ్లు మంచివి కాదు, స్త్రీలు తాగినప్పుడు వాళ్ళకి గర్భస్రావం అవుతుంది. అప్పుడు ఆయన కొత్త పిడతలో కొంచెం ఉప్పు తీసుకొని ఆ నీళ్ళలో నీరు ఎక్కడి నుంచి వస్తుందో బుగ్గ, ఆ స్ప్రింగ్ అక్కడ పోస్తాడు. అప్పుడు ఆ నీళ్లు మంచిగా అయిపోతాయి. వాళ్ళ సమస్యకి ఒక పరిష్కారంగా ఉంటాడు. ఒక విధవరాలు వస్తుంది, అయ్యా నా భర్త కూడా మీ యొక్క ప్రవక్తల సమాజంలో ఒకడు, అంటే సెమినరీలో ఒకడు. ఆయన మరణించిన తర్వాత అప్పుల వాళ్ళు వచ్చి, మీ ఆయన అప్పు తీసుకున్నాడు, మీ కొడుకులు ఇద్దరిని మేము బానిసలుగా తీసుకెళ్తామంటున్నారు, నాకు ఏదైనా దారి చూపించండి. అమ్మ నీ దగ్గర ఏముందంటే పిడతలో కొంచెం నూనె ఉంది, ఇంకేం లేదు. అక్కడ మీ ఇంటి చుట్టూ వాళ్ళ ఇండ్లలో ఉంచి ఖాళీ కుండలు తెచ్చుకొని ఆ కొద్దిగా నూనె ఖాళీ కుండల్లో పోసాయి. అలాగే చేస్తుందండి. అప్పుడు వచ్చి చెప్తుంది, అయ్యా నూనె ఇలా పెరుగుతూ ఉంది, అది అమ్ముకొని అప్పు తీర్చి ఇంకా డబ్బు మిగులుతుంది, నువ్వు నీ కొడుకులు సుఖంగా ఉండండి. చూడండి, దేవుడు ఎలీషాని ఒక ఆశీర్వాదకరంగా ఉంచారు. క్రైస్తవులు అనేవాళ్ళు క్రీస్తులాగా మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ ఆ ఊరికి మీరు పనిచేసే చోట మీరు ఒక బ్లెస్సింగ్గా దేవుడు మిమ్మల్ని ఉంచారు. అందరికీ ఒక ఆశీర్వాదకరంగా, వాళ్ళ సమస్యలకి పరిష్కారంగా అన్నమాట. తర్వాత ఆయన క్రింద ఒక 100 మంది సెమినేరియన్స్ ప్రవక్తల్ని ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఒక ఆయన కొత్తగా పంట వచ్చింది, ఎవరి పంట అని 20 రొట్టెలు తీసుకొస్తాడు. ఎలీషా తన సేవకుడు గెహాజీకి ఇచ్చి, ఈరోజు సాయంకాలం డిన్నర్ ఇదే పెట్టేసేయి మన స్టూడెంట్స్ కంటే, 100 మంది ఉన్నారు, 20 రొట్టెలు ఎట్లా సరిపోతాయి. ఎలీషా అంటాడు, రెండో రాజులు 4వ అధ్యాయంలో 43 వచనం, ప్రభు నాతో ఏం చెప్తున్నారంటే అందరూ తిన్న తర్వాత ఇంకా కొన్ని మిగులుతాయని. అప్పుడు ఈ గెహాజీ అందరికీ పెడతాడు డిన్నర్కి కూర్చున్నప్పుడు. అవి పెరుగుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. 100 మంది కనీసం రెండు రెండు పెట్టిన అందరూ తిన్న తర్వాత కొన్ని మిగులుతాయి అన్నమాట. అంటే ఎంత ఆశీర్వాదకరంగా ఎలీషా ఉన్నాడు. ఆ తర్వాత షూనేం వనిత వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఆమె ఆతిథ్యం ఇస్తుంది, ఆమెకు పిల్లలు ఉండరు. అమ్మ వచ్చేడాది నాటికి నీ కొడుకు పుడతాడు. ఎలీషా చెప్పినట్టుగానే పుడతాడు. ఆ కొడుకు మరణించినప్పుడు ప్రార్థించి ఆ బిడ్డను లేపుతాడనమాట. ఒకసారి ఆ స్టూడెంట్సే పెద్ద పులుసు, పెద్ద కాగులో గెహాజీ పులుసు వండుతూ ఉంటాడనమాట. ఇంకొక అబ్బాయి వెళ్ళి అడవిలో ఏదో పిచ్చి తీగలుంటే సొరకాయలు కావచ్చు అని తీసుకొని వచ్చి కాయలు వండి పులుసులో వేస్తే విషం ఎక్కుతుంది. వాళ్ళు తినేటప్పుడు అయ్యా విషం ఎక్కిందంటే కొద్దిగా పిండి అందులో వేస్తాడు, అంతే, విషం పోతుందన్నమాట. ఇంకొకసారి వాళ్ళు 100 మంది కదా, వాళ్ళు ఉంటున్న ఆశ్రమము సరిపోదన్నమాట. వాళ్ళు ఎలీషా దగ్గరికి వచ్చి, అయ్యా మాకు సరిపోవట్లేదు, కొంచెం కట్టెలు కొట్టి ఇంకా ఆశ్రమం ఇంకొంచెం పెద్దగా చేస్తాము, సరే వెళ్ళండి అంటారు. వాళ్ళు కట్టెలు కొడుతుంటే ఆ గొడ్డలు జారి కింద నీళ్ళలో పడిపోతుంది చెట్టు కింద. అప్పుడు ఆ స్టూడెంట్స్ ఎలీషా దగ్గరికి వచ్చి చెప్తారు, అయ్యా అది మన గొడ్డలి కాదు, వేరే వాళ్ళు తీసుకొని వెళ్ళామని. అప్పుడు ఎలీషా పదండి నేను వస్తానని వచ్చి, ఏ చెట్టు అంటే ఈ చెట్టు అయ్యా, ఎక్కడ పడింది చూపించండి అంటే చూపిస్తారనమాట, ఇక్కడ పడిందని. అప్పుడు చెట్టు కొమ్మ విరిచి ఆ గొడ్డలి పడిన చోట ఆ కొమ్మను వేయగానే నీళ్ళ అడుగు నుంచి గొడ్డలి నీటి పైకొచ్చి తేలుతుందండి, ఇనుప గొడ్డలి. అంటే దేవుడు ఆయనతో మాట్లాడుతున్నారు. అప్పుడు ఆ గొడ్డలి తీసుకుంటే తీసుకొని వెళ్ళి ఇచ్చేస్తాడనమాట. ఆ తర్వాత ప్రక్కన సిరియా దేశం నుంచి సైన్యాధికారి నామాను వస్తాడు కుష్ఠతో. యోర్దాన్ నదిలో 7 సార్లు మునుగు, నీకు స్వస్థత అంటే ఆయనకు స్వస్థత అవుతుంది అనమాట. అలా ఆయన దేశంలోనే వాళ్ళు కాదు, ప్రక్కన దేశంలో సైన్యాధికారులు కూడా ఆయన దగ్గరకు వస్తారు. అంత ఆశీర్వాదకరంగా ఉంటారు. అది మహిమతో నింపబడ్డామంటే దేవుని యొక్క వాక్యము, దేవుడే వాక్యం, అది మనలో ఉన్నప్పుడు ఆ మహిమగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండేలాగా అన్నమాట. సో మీరు ఎలీషా లాగా ఒక ఆశీర్వాదకరంగా ఉండండి. ఈ సంవత్సరం బైబిల్ గ్రంథాన్ని చదవండి, నోటితో ఒప్పుకొనండి, ఈ వాక్యాన్ని ఒప్పుకొనండి. ఈ సంవత్సరము మాకు బైబిల్ సంవత్సరంగా ఉండును గాక, మహిమా సంవత్సరంగా ఉండును గాక. నేను అనేకులకు ఆశీర్వాదకరంగా, నా నాలుక దేవుని నాలుకగా ఆశీర్వదించే నాలుకగా ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. యెషయా 60లో మీరు చెప్తున్నారు ప్రభా, సీయోను లెమ్ము, ప్రకాశించు, ప్రభు యొక్క మహిమ నీపై ప్రకాశిస్తుంది. ధరణిని చీకట్లు ఆవరించి ఉన్నా కూడా దేవుని తేజస్సు నీపై ప్రకాశిస్తుంది. రాజులు నీ కాంతి యొద్దకు వస్తారు, సాగర సంపదలు నిన్ను చేరుతాయని. ఎలీషాని ఎలా మీరు మహిమతో నింపారు ప్రభా, అలా మమ్మల్ని కూడా నింపండి. అప్పుడు మేము ఎక్కడ ఉన్నా మా చుట్టూ ఉన్న వాళ్ళకి ఒక ఆశీర్వాదకరంగా ఉంచండి. మా నాలుక ఆశీర్వదించే నాలుకగా ఉంచండి. మా కన్నులు ప్రభా పరిశుద్ధమైన వాటిని చూసేటట్టు, ముఖ్యంగా బైబిల్ గ్రంథాన్ని చదివి ప్రభా దాన్ని పాటించేటట్లుగా, ఆ గ్రంథంలో ఎన్ని వాగ్దానాలు మీరు చేశారో వాటిని మేము విశ్వసించి నోటితో పలికి ఆ వాగ్దానాలు పొందే కృపని మాకు దయచేయండి. చీకటి తొలగించండి ప్రభా, మమ్మల్ని వెలుగ్గా మార్చి అనేకులకు మమ్మల్ని ఆశీర్వాదకరంగా, జాతులకు జ్యోతిగా, ఏలియా ఎలీషాలాగా మమ్మల్ని మార్చమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సంవత్సరం మీరు ప్రభు కొరకు ప్రకాశించే సంవత్సరంగా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందురుగాక.
God bless you. Have a blessed day.
For information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214, Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.